నా పేరు nagamani, మా thimmapuram. మా అమ్మ పాడిన పాట పాడతా. దివీల పండుగలు దిమ్మెదీరాలు, దివీల పండుగలు దిమ్మెదీరాలు, దేవచ్చే నా తుమ్మెదాలో, దేవచ్చే నా తుమ్మెదాలో. చూడంగా చూడంగా ఎవరొచ్చిరి దేవచ్చే నా తుమ్మెదాలో, చూడంగా చూడంగా ఎవరొచ్చిరి దేవచ్చే నా తుమ్మెదాలో. నా తల్లి పర్వ నా తండ్రి శంకరుడు పూలరతాన దేవచ్చే నా తుమ్మెదాలో, నా తండ్రి శంకరుడు పూలరతాన దేవచ్చే నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో, చూడంగా చూడంగా ఎవరొచ్చిరి దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. నా తల్లి పార్వతి పౌలిక మీద దేవచ్చ నా తుమ్మెదాలో, నా తల్లి పార్వతి పౌలిక మీద దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో, చూడంగా చూడంగా ఎవరొచ్చిరి దేవచ్చ నా తుమ్మెదాలో. నా త పెద్దమ్మ పెదనైన పెదనంది మీద దేవచ్చ నా తుమ్మెదాలో, పెద్దమ్మ పెదనైన పెదనంది మీద దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో, చూడంగా చూడంగా ఎవరొచ్చిరి దేవచ్చ నా తుమ్మెదాలో. చిన్నమ్మ సిననైన సిననంది మీద దేవచ్చ నా తుమ్మెదాలో, దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. ఎడగురు వన్నల్లు ఎనుగుళ్ళ మీద దేవచ్చ నా తుమ్మెదాలో, ఎడగురు వన్నల్లు ఎనుగుళ్ళ మీద దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. గయ్యాడి వదినల్లు గాడీల మీద దేవచ్చ నా తుమ్మెదాలో, గయ్యాడి వదినల్లు గాడీల మీద దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో, దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. తమ్ముడా ఇలేని ఎవరణమి ఎవరా దేవచ్చ నా తుమ్మెదాలో, దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. అరుణమెక్కడ దక్క ఆడివిల్లావు దేవచ్చ నా తుమ్మెదాలో, దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. నీతోడ నేను పుట్టలేద తమ్మి దేవచ్చ నా తుమ్మెదాలో, దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో. పుట్టుతే పువ్వు సిర పెట్టుతవక్క దేవచ్చ నా తుమ్మెదాలో, కలిగితే గంధర్ల కళ్ళు గడుతవక్క దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో, కలిగితే గంధర్ల కళ్ళు గడుతవక్క దేవచ్చ నా తుమ్మెదాలో. దివిల పండుగలు దిమ్మెదీరాలు దేవచ్చ నా తుమ్మెదాలో.